ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు దేవుని యొక్క వాక్యం విన్నా నీ యొక్క ప్రవర్తన మారలేదా? దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి యేసు ప్రభుని నమ్ముకొని ఆయన మార్గంలో సాగుతున్నావు అని అనుకున్నట్టు లోకంలో నువ్వు జీవిస్తూ భ్రమపరచు ఆత్మచేత బంధించబడి నేను యేసుక్రీస్తులో ఉన్నాను, నేను బలంగా ఉన్నాను, నేను దేవుని యొక్క రాజ్యాన్ని నేను చేరుకుంటానని నేను భ్రమపడుతున్నావా? సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో మొదటి వచనంలో ఒక మాట ఉంది. ఎన్నిసార్లు గద్దించినా, ఎన్నిసార్లు హెచ్చరించినా లోబడని వారికి హఠాత్తుగా నాశనం సంభవిస్తుందని. నాశనం అంటే ఆస్తులు పోగొట్టుకోవడం, నాశనం అంటే ఆరోగ్యం పోగొట్టుకోవడం ఇది కాదు. నాశనం అంటే నరకం, యుగ యుగాలు నరకంలో కాలిపోయే ఒక భయంకరమైన శిక్ష. ఆ యొక్క నాశనంలో నువ్వు కూలిపోతావు, దాంట్లో నువ్వు పడిపోతావని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చాలామంది క్రైస్తవులు దేవుని నమ్ముకొని ఉన్నత స్థాయిలో ఉంటారు, మంచి స్థాయిలో ఉంటారు. వాళ్ళు దేవుని నమ్ముకున్న తర్వాత మేము ఆశీర్వదించబడ్డాం, మేము దేవుని దేవుడు మా చెంత ఉన్నాడు, దేవుడు మాలో ఉన్నాడు, అందుకని మేము ఇల్లు కట్టుకున్నాం, బంగ్లా కట్టుకున్నాం, మేము గొప్ప స్థాయిలో ఉన్నామని వాళ్ళు అనుకుంటారు. భ్రమపరచు ఆత్మచేత చూస్తున్నారు కదా, లోకంలో హిందువులు అనిల్ అంబానీ వాళ్ళు చూడు, వాళ్ళు హిందువులే, వాళ్ళు కోట్లు ఆస్తి ఉంది, మరి వాళ్ళు ఆశీర్వదించబడలేదా? ఆశీర్వాదం, ధనం ఇదే అనుకుంటారు. ఇవన్నీ ఉంటే మేము దేవునితో సంబంధం కలిగి ఉన్నాం, దేవుడు మాతో ఉన్నాడు, మేము దేవుళ్ళో ఉన్నామని వాళ్ళు అనుకుంటారు. కానీ ఇది ముమ్మాటికి తప్పు. అదేవిధంగా లాజరు ధనవంతుడు అయిన రాజు లాజరు చూస్తున్నాం కదా, ధనవంతుడు ఆయన చనిపోయాడు, లాజరు చనిపోయాడు. లాజరు ఎవరు? లాజరు ఒక పేదవాడు, ఒక దరిద్రుడు, అతను చనిపోయాడు. ఎక్కడ వెళ్ళాడు ఆయన? నీతిమంతుడుగా జీవించాడు, పాపం చేయకుండా జీవించాడు, దేవుని యొక్క రాజ్యానికి వెళ్ళాడు. ఈ ధనవంతుడు ఈడు, ఈ రాజు ఎక్కడికి వెళ్ళాడు? నరకానికి వెళ్ళాడు. కాబట్టి ధనం ఉంటే, డబ్బు ఉంటే, అంత ఆస్తి ఉంటే నేను దేవుడుతో ఉన్నాను, దేవుడు నాతో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ కలిగాయి నువ్వు అనుకుని భ్రమపరచు ఆత్మచేత నువ్వు బంధించబడి దేవుని యొక్క రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోలేవు. దేవుళ్ళో నువ్వు ఉన్నావంటే, దేవుడు అన్నీ ఉన్నాయంటే దేవుడు నీతో ఉన్నాడని కాదు, కానీ నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క ఆలోచన, నీ యొక్క నీలో నిజమైన రక్షణ, మారు మనసు ఉంటే నీవు దేవుని సంబంధి, నీతో దేవుడు ఉన్నాడు, దేవుడు నీతో ఉంటాడు, నీలోనే ఉంటాడు. వాక్యం బట్టి మీ యొక్క ఆత్మీయ స్థితిని సరి చేసుకొని దేవుళ్ళో ముందుకు సాగాలని యేసుక్రీస్తు నామములో అందరినీ కోరుకుంటున్నాను.